అన్న.
అన్న మీ పేరన్నా?
నా పేరు తురక బుల్లి అన్న.
ఏంటన్నా ప్రస్తుతం ఎలక్షన్స్ అయితే దగ్గరకు వచ్చేస్తున్నాయి, ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి?
ఎలా ఉండబోతున్నా? జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు. ఎందుకని గెలవాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ఈసారి?
ఎందుకంటే అంటున్నా అన్న, గత ప్రభుత్వంలో ఏం లేదన్న.
ఆ. ఉమ్.
ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, రైతు భరోసా కానీ, పింఛన్లు కానీ, గోరుముద్ద కానీ, అక్క చెల్లెళ్ళ రుణమాఫీ కానీ, చేయి భరోసా కానీ, రైతులకు రుణమాఫీ కానీ, ఇన్ని పథకాలు ఇస్తాను కన్నా జగన్మోహన్ రెడ్డి ఎవరు వస్తారు అన్నంగా?
ఉమ్. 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 జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ నా ఎస్సీ నా బీసీ అంటున్నాడు, కేవలం నా అనే అంటున్నాడు. ఎక్కువ చూస్తుంది మాత్రం రెడ్లనే పట్టించుకుంటున్నారు అనేసి అంటున్నారు.
అన్న ఎక్కడన్నా అన్నమాట ఎక్కడా లేదు కన్నా.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి పైనుంచి ఏమంటున్నాడు, ఎవరికైనా సరే మన అనుకున్న కాకుండా ప్రతి వాడికి, ప్రతి నాయకుడికి, ప్రతి గ్రామానికి, ప్రతి ప్రజలకి, ప్రతి ఒక్కరికి పథకం అందాలి అని చెబుతున్నాడు అన్న. వీళ్ళలాగా మన పార్టీ వాడికి ఇయ్యి, మన కార్యకర్తకి ఇయ్యి, మన టీడీపీ వాడికి ఇయ్యి అని అంటలేదన్న.
అంటే రెడ్డి సామాజిక వర్గం వరకే బాగుపడుతుంది ఈ గవర్నమెంట్లో అనేసి అంటున్నారు కదా.
అన్న నువ్వు ఏమైనా చూసిన రెడ్డి సమాజం వరకే బాగుపడదు, ఎస్సీ బీసీలు ఎవరు బాగుపడలేదా?
ఉమ్.
నువ్వు తిరుగుతున్నావు నాలుగు ఊర్లు, నీకు తెలిసిన వాడిగా రెడ్డి బాగుపడ్డా, బీసీ మైనార్టీ ఎవరు బాగుపడలేదా? అందరూ ఈ జగనన్న ప్రభుత్వం అంటే, ఈ వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ కుటుంబం అంటే ప్రజలన్న ప్రతి ఒక్కళ్ళు వైఎస్ఆర్ కుటుంబం కావాలని కోరుకుంటున్నారు.
మరి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే కుల మత భేదాలు లేకుండా పరిపాలన జరుగుతుంది అనేసి అంటున్నారు కదా.
కుల మతం పెట్టేది అతనే కన్నా, చంద్రబాబు నాయుడు కన్నా.
ఓకే.
ఎస్సీగా పుట్టాలని ఎవడు అనుకుంటున్నాడు అతనే అన్నాడు.
ఉమ్.
ఎస్సీ ఎవడు రావాలని అతనే అంటున్నాడు అన్న.
ఉమ్.
ఏ మతాలు కానీ కులాలు కానీ మొత్తం రేపెట్టేది అతనే.
మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏ కులానికి మంచి జరుగుతుంది అంటారు?
ఎక్కడ జరిగింది చెప్పన్నా?
ఏ కులానికి మంచి జరుగుతుంది అంటారు ఆయన వస్తే?
నాయులకి కమ్మవాళ్ళకి వాళ్ళకి జరుగుతుంది కానీ అన్న, రెడ్డికి కానీ మా వడ్డేరాజులకు కానీ బీసీలకు కానీ ఎవరికైనా సరే న్యాయం జరగదన్న.
ఓకే. మరి ఫైనల్గా జగన్ గారికి 175 సీట్లకి ఎన్ని సీట్లు దాకా రావచ్చు అంటారు?
కన్ఫామ్ 170 170 కొట్టేస్తారన్న, కన్ఫామ్.
175, 175.